రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అయితే osm oil సంబంధించి ఈ మధ్య చాలా మంది రైతులు అడుగుతూ ఉన్నారు, మిరప తోటలకు సంబంధించి ఇంకా వీడియోస్ ఏం పెట్టట్లేదని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి మొదటి రిజల్ట్ వీడియో అయితే మీకు ఇవాళ చూపించడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనం భూపాలపల్లి జిల్లా చల్లగ చిట్యాల మండలం చిట్యాల మండలం చల్లగరిగ విలేజ్ అయితే రావడం జరిగింది.
చిట్యాల మండలం.
సో చల్లగరిగ అంటే ఆల్రెడీ నా వీడియోస్ రెగ్యులర్గా చూసే raithannakusamacharam చూసే రైతులకి చాలామంది తెలిసిందే. చల్లగరిగలో మనం ఆల్రెడీ పోయిన సంవత్సరం ఒక వీడియో తీసుకున్నాం, Syngenta double five three one సంబంధించి. ఆ వీడియో చాలామంది కూడా రైతులు చూసి చాలా అద్భుతంగా చేసామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్న ఫీల్డ్ ఎన్ని ఎకరాలు, తర్వాత ఇందులో ఎన్ని రౌండ్స్ osm oils కొట్టడం జరిగింది, అసలు రిజల్ట్ ఎట్లా అనిపించింది అనే దాని గురించి మన రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు మస్తాన్ రెడ్డి అండి.
మస్తాన్ రెడ్డి గారు. ఇప్పుడు మీరు మిరప తోటలు ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారు ఈ సంవత్సరం? మిరప తోట మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు నాటానండి. మూడు ఎకరాలు.
అసలు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
ఒక ఫోర్ ఇయర్స్ అండి, అంతే.
ఒక నాలుగు సంవత్సరాల నుంచి కూడా.
నాలుగు సంవత్సరాలు.
ఈ సంవత్సరం ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు తోట వేసుకొని? ఇప్పటికి
ఫార్టీ థర్టీ సిక్స్ డేస్ అవుతుందండి.
ముప్పై ఆరు రోజులు అయితే అవుతా ఉంది.
అంతే. అవునండి.
ఇప్పుడు మీరు osm oils గురించి ఎట్లా తెలుసుకున్నారు? మీరు ఫస్ట్
మీ మీ యూట్యూబ్ ద్వారానే తెలుసుకున్నానండి.
మన యూట్యూబ్ ఛానల్లో చూసి తెలుసుకున్నారు.
అంతే, అవునండి.
సో అంటే మనం ఈ మధ్య ఇటుపక్క కూడా ఇస్పేట మూలపల్లి ఏరియాలో కానీ పోయినసారి కూడా చాలా వీడియోస్ చేస్తున్నాం.
లాస్ట్ ఇయర్ వీడియోసే చూశాను నేను ఇషిపేట వాళ్ళవి.
ఇప్పుడు ప్రజెంట్గా మనకు ముప్పై ఆరు రోజుల తోట అవుతుంది కదా, ఇందులో ఎన్ని రౌండ్స్ స్ప్రే చేశారు ఇప్పటి వరకు మీరు?
నేను వచ్చేసి రెండు రౌండ్లు అండి. First first dose, second dose.
First round ఒకటి, second dose Ayush thunder spark grow up ఒక డోస్ ఒకటి, తర్వాత Power temper recover dose ఒకటి కొట్టారు.
Temper. అవునండి, అవునండి.
సో ఇప్పుడు ఆల్రెడీ మీరు కొట్టారు కదా, రిజల్ట్ ఎట్లా అనిపించింది మీకు?
మంచిగా ఉందండి, నీట్గా అయింది. ముడత అయిపోయింది మొత్తం, కింది ముడత పై ముడత ఏం లేకుండా క్లీన్ అయిపోయిందండి తోట, నీట్గా అయిపోయింది.
మొత్తం నీట్గానే అనిపించింది. అంటే ఈ మధ్యకాలంలో చాలామంది కూడా వర్షాలు పడి పోయిన తర్వాత బాగా నల్లి నల్లి అటాక్ అయ్యి మొత్తం కూడా ఆకులన్నీ కూడా బాగా ముడుచుకుపోయిన ప్రాబ్లం మీ దగ్గర ఉంది, అన్ని చోట్ల కూడా కనిపిస్తూ ఉంది.
అవునండి, అలానే
సో చాలామంది కూడా అదే ఇబ్బంది పడుతున్నారు రైతులు. సో మీకు ఆ ముడత అనేది క్లియర్గా పోయి మంచిగా వచ్చిందా?
నీట్గా అయిందండి తోట, నీట్గా నీట్గా అయింది.
నీట్గా అయితే వచ్చింది. ఇంకా ఆయిల్స్ కొట్టిన తర్వాత మీకు ఇంకేం రిజల్ట్ కనిపించింది మీకు తోటలో?
కొమ్మ కింద నుంచి సైడ్ బ్రాంచెస్ రావడము, మొక్క పెరగడము, ఇది బాగుందండి. ఇది నీట్గా వచ్చి
మంచి నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఇది చూడండి, ఈ మొక్క ఇది చూడండి మీరు, మంచి బ్రాంచెస్ వస్తున్నాయి, దాంతోపాటుగా మెతకదనం ఉంది మంచిగా, దాంతోపాటు మీకు మంచి ఇగుర్లు వస్తూ ఉన్నాయి. ఆకు కూడా నీట్గా, అంటే ఎక్కడ కూడా మళ్ళీ మనకి గజ్జి ముడత కానీ ఇట్లా ముడత లేకుండా నీట్గా అయితే ఉండటం జరిగింది. ఇప్పుడు మీరు నాకు ఒక విషయం చెప్పారు. సో ఇటు పక్క నుంచి ఇటు ఒకసారి చూపించాను తోట, ఇక్కడ నుంచి ఇటు పక్క మొత్తం కూడా మన ఆయిల్ రౌండ్ స్ప్రే చేయడం జరిగింది.
అవునండి.
సో దానికి దేనికోసం మీరు ఆ టెస్టింగ్ అనేది చేశారు?
వీటి పనితనం ఉందా లేదా, పని చేస్తుందా చేయదా అనే ఉద్దేశంతోనే చేశాను.
అంటే పని చేస్తా వచ్చేదాని దీనితో ఇటు పక్క ఒక పదిహేను సార్లు ఉండేవి.
ఇటు కొద్దిగా ఒక పదిహేను సార్లు పది పదిహేను సార్లు ఉంటాయండి.
ఈ పదిహేను సార్లకి ఆయిల్ రౌండ్ స్ప్రే చేయాల, దానికి కెమికల్ స్ప్రే చేసుకున్నారు.
కెమికల్ స్ప్రే చేశానండి. అవునండి.
ఇటు పక్క మొత్తం కూడా ఆయిల్ రౌండ్ స్ప్రే చేశారు.
అవునండి.
సో ఇప్పుడు ఇటు పక్క ఒకసారి చూపించన్నా, ఇక్కడ చూపించు ఒకసారి. ఇది ఇప్పుడు నేను చూపించిన మొక్కకి ఈ మొక్క చూడండి డిఫరెన్స్. ఇదంతా కూడా ముడత, వచ్చే వచ్చే ఈగురు కూడా నీట్గా రావట్లేదు, మొత్తం అంతా ముడుతుంది.
అవునండి.
ఇప్పుడు ఇందులో ఏమన్నా కొట్టారు ఆయిల్ రౌండ్ ఏమన్నా కొట్టారు ఇందులో?
సెకండ్ డోస్ వచ్చేసి ఫస్ట్ డోసు కొట్టలేదు, సెకండ్ ఫస్ట్ డోస్ కొట్టలేదు.
ఫస్ట్ డోస్ కొట్టలేదు,
సెకండ్ డోస్ ఎందుకంటే బాగా ఖరాబ్ అవుతుంది తోట అని, బాగా ఖరాబ్ అవుతుంది, బాగా చాలా ప్రాబ్లం ఉంది, ఇంకా ఖరాబ్ అవుతుందని సెకండ్ డోస్ వచ్చేసి మొత్తం తోట మొత్తం స్ప్రే చేశానండి.
బాగా ఖరాబ్ అయింది. అంటే ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకెక్కువ ప్రాబ్లం ఉంది. సెకండ్ డోస్ మొత్తం స్ప్రే చేసుకున్నారు.
ఫస్ట్ డోస్ మాత్రం చేయలేదు దీనికి.
ఇప్పుడు మరి రెండో డోస్ కొట్టిన తర్వాత ఏమన్నా రిజల్ట్ కనిపించిందా?
కొద్దిగా గ్రీనిష్ వస్తుందండి సైడ్లు కొసలు
గ్రీనిష్ వస్తుంది, ప్లస్ ఆ ముడత కూడా కొద్దిగా ఇప్పుకుంటుంది ఇప్పుడే,
ఇప్పుడు ఈ రోజుకి ఐదు కొట్టి ఐదు రోజులు కంప్లీట్ అయింది. ఈ రోజుకి ఆరో రోజు కొద్దిగా ఇప్పుతుందండి ముడత, ముడత ముడత ఇప్పుతుంది.
కొద్దిగా ఇప్పుడే ముడత ఇప్పి ఇప్పుడుతుంది అనమాట.
అవును,
సో ఇప్పుడు మీరు చూడ గమనించవచ్చు, ఇప్పుడు ఏదైతే పదిహేను సార్లకి ఇప్పుడు కొట్టలేదో అదంతా కూడా మన సరిగా లేదు, మొక్క అంతగా నీట్గా లేదు, ముడుతుంది. దీంట్లో కూడా ఒక ఐదు రోజులు అయితే అవస్థ ఉంది మనకి స్ప్రేయింగ్ అనేది చేసుకొని. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు osm oils పనితనం ఉందా లేదా అనేది దీని ద్వారా మీరు రుజువు చేసుకోవచ్చు. తర్వాత గ్రోతింగ్ అట్లా అనిపించింది మీకు? గ్రోతింగ్
మంచిగా మంచి డెవలప్ అవుతుందండి. రోడ్ కింద నుంచి సైడ్ బంచెస్ రావడము, గ్రీనిష్ రావడము.
గ్రోతింగ్ కూడా బాగానే ఉంది.
అవునండి, వాడు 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 వాడుకోవచ్చండి.
మరి ధైర్యంగా అయితే వాడుకోవచ్చు అంటారు osm ఆయిల్స్ని? ఎవరైనా చూసారా మన తోటను చూసిన తర్వాత చెప్పడం జరిగిందా బాగా రిజల్ట్ మంచిగా ఉందని?
వచ్చారండి రైతులు, వచ్చారు రైతులు రైతులు వచ్చారు ఆల్రెడీ. ఇద్దరు ముగ్గురు రైతులకి ఆల్రెడీ తీసుకురావడం కూడా జరిగింది.
ఆర్డర్ పెట్టుకోవడం కూడా జరిగింది.
అవునండి.
సో ఇంకో విషయం చెప్తా ఉన్నా, రైతులకి ముందు osm oils వాడే రైతులకి చాలా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మన వీడియో చూసి చాలా మంది నమ్మకంతో కంపెనీ దగ్గర కూడా చాలా మంది రైతులు ఈ మధ్య కాలంలో చాలా మంది రైతులు వెళ్ళి తీసుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే మీకు కలవడం జరుగుద్ది. మీరు అందరూ స్ప్రే చేయండి. చేసిన తర్వాత నాకు వాట్సాప్లో నా నెంబర్కి nine eight four eight three two three two two seven అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఎవరైతే వాడుతున్నారో, లేదంటే కంపెనీ నెంబర్స్ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటే ఆ నెంబర్స్కి ఫోన్ చేసినా కానీ నాకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఖచ్చితంగా మీ ప్రతి ఒక్క రైతును కూడా కలిసే ప్రయత్నం చేద్దాం. ఇంకోటి ఆయిల్స్ గురించి మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఆయిల్స్ ఫస్ట్ రౌండ్ కానీ సెకండ్ రౌండ్ కానీ కొట్టేటప్పుడు మొదటిసారి మీరు ఒకసారి ఫార్ములా ఫోర్ ఒకసారి కలిపి కొట్టుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఫైర్ అనే మందు మనకి పురుగుకు సంబంధించి ఏం కొట్టాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. దానికి పురుగుకు సంబంధించి మనకి ఫైర్ అనే మందు ఉంటుంది. దాంతోపాటు తెగుళ్ళకు సంబంధించి క్లియర్ అనే మందుని మనకి ఓకే.
నేను ఫస్ట్ ఫస్ట్ డోస్లో వచ్చేసి క్లియర్ కలిపాను నేను.
సో మీరు ప్రతి మూడు నెలల అంటే మా తొంభై రోజుల్లో ఒక మూడు నెలల మధ్యలో నెలకోసారి క్లియర్ మందు క్లియర్ మందు కలిపారా మీరు ఆల్రెడీ?
కలిపి ఫస్ట్ డోస్లో కలిపాను.
క్లియర్ మందు ఫస్ట్ డోస్లో కలిపారు. సో క్లియర్ మందు ఏంటంటే మనకి తెగుళ్ళకు సంబంధించి ఫంగిసైడ్స్ కానీ
తెగులుతుంది. మనకేంటంటే నేను ఆ మేడం గారికి ఫోన్ చేస్తే చెప్పారు, ఆకు మొత్తం మచ్చ వస్తుంది, మీద కొసలు మాడిపోతున్నాయి అని చెప్తే క్లియర్ ఇస్తామని, క్లియర్ దీంతో పంపిస్తాము, ఇందులో కలిపి స్ప్రే చేయండి అని చెప్పారు.
మరి మచ్చల ప్రాబ్లం అంతా క్లియర్ అయిందా?
అంత క్లియర్ అయిందండి.
ఓకే,
అంటే ఆ మచ్చ ఏంటంటే ఇప్పుడు వచ్చి పాతది పోలేదు, వచ్చే ఆకు రావట్లేదు.
వచ్చేవాడి కొత్తగా రాకుండా ఫంగిసైడ్ ప్రాబ్లం రాకుండా మనకి ఇబ్బంది లేకుండా ఉంది.
అది
సో ఆ విధంగా మీరు ప్రతి కంపెనీ నెంబర్స్ అనేది స్క్రీన్ మీద ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫోన్ చేయండి. మిరప తోటల్లో ధైర్యంగా మనం ఆయిల్స్ రౌండ్స్ వాడుకోవచ్చు. ఎవరు కూడా పదమూడు వందలకి అంత తక్కువ రేట్లో మీకు ఎంత మంచిగా పనిచేసే ఆయిల్స్ని ఎవరు అందించలేరు. సో రైతులకి మనము తక్కువ రేటుకి అందిస్తున్నాము, దానికి తగ్గట్టుగా మీరు ప్రతిఫలం పొందాలంటే వాడి చూడండి. మీకు పని చేస్తున్నాయి అనుకుంటేనే కంటిన్యూ చేయండి. అప్పుడప్పుడు ఇంకో డౌట్ అడుగుతా ఉన్నారు, మధ్య మధ్యలో ఇంకేదైనా మాకు ఈ డోసులు అనేవి సరిగా టయానికి అందకపోతే, కార్గోలు ఏమైనా అందకపోతే టెక్నికల్స్ కొట్టుకోవచ్చు అని అడుగుతున్నారు. ఏమి కాదు, ఇబ్బంది ఏం లేదు. మీరు ఆయిల్ రౌండ్ కొట్టిన తర్వాత పది రోజుల వరకు మనకి గ్యాప్ ఉంటుంది. ఒకసారి మనం స్ప్రే చేస్తే పది రోజుల వరకు కూడా మనం మందు పనిచేస్తూ ఉంటుంది. ఈ పది రోజుల తర్వాత మధ్యలో ఒకవేళ అటు ఇటుగా ఏదైనా లేట్ అయినా కానీ ఐదో రోజుల తర్వాత ఏదైనా టెక్నికల్స్ కొట్టుకోవాలన్నా కొట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. లేదు అంటే లేదు, పది రోజుల వరకు అయితే మన మందు ఖచ్చితంగా పనిచేస్తూ ఉంటుంది. మనకి
అయితే ఏంటంటే ఇది ఏంటంటే కొట్టిన వెంబటే మన కెమికల్ ఏంటంటే టూ త్రీ డేస్లో రిజల్ట్ వస్తుందండి. ఇది ఐదో రోజు నుంచి తర్వాత రిజల్ట్ కనిపిస్తుంది.
మనకు ఖచ్చితంగా ఐదు రోజుల తర్వాత నుంచి రిజల్ట్ వస్తుంది.
రిజల్ట్
ఎందుకంటే మనకు మొదటి మూడు రోజులంతా కూడా మొక్క అనేది కొంచెం వడబడినట్టు ఉంటుంది. తర్వాత నాలుగు ఐదు రోజుల తర్వాత నుంచి కూడా మనకి రిజల్ట్ కనిపిస్తుంది.
అవునండి,
కంటిన్యూస్గా పది రోజుల వరకు కూడా మనకి ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయనంత రిజల్ట్ వస్తూ ఉంటుంది. మీరు ఆల్రెడీ మీ తోటలు చుట్టుపక్కల మీరు ఇప్పుడు వేసిన ముప్పై రోజులు చిల్లర అవుతా అవస్థ ఉంది.
అవునవునండి,
మీరు ఇంకా పక్కన కూడా తోట చూపించారు నాతో పాటు వేసినని. మీ దానంత అయితే ఆ తోట అయితే నాకు కనిపించాల, అంటే చెప్పడం అని కాదు, వాస్తవంగా కనిపిస్తూ ఉందన్నమాట.
అదే అదే
సో రియల్గా అయితే వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చండి.
ఇప్పుడు మన పక్కన ఇంకో రైతు వీడియో చేస్తా ఉన్నారు, అసలు ఆ రైతుని కనుక్కో. అన్న, ఇప్పుడు మీరు చూశారు కదా, ఎట్లా అనిపించింది రిజల్ట్ మీకు?
బాగుంది, బాగుంది.
ఎట్లా అనిపించింది? ఇప్పుడు ఇటు పక్కేమో ఆయిల్స్ స్ప్రే చేయలేదు, ఒకటే రౌండ్ స్ప్రే చేశారు, అది కూడా ఒక ఐదు రోజులు అవస్థ ఉంది. ఇప్పుడు ఇటు పక్కేమో స్ప్రే చేసింది. ఇప్పుడు
ఈ ఆయిల్ స్ప్రే చేసింది, నీ- ఆకు క్లియర్గా ఉంది, నీట్గా ఉంది, మంచిగా ఇస్త్రీ పోల్ లెక్క మంచిగా నీట్గా వస్తుంది.
ఇస్త్రీ వచ్చి ఒకసారి ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, మంచిగా నీట్గా వచ్చింది, ఆకంతా కూడా నీట్గా ఉంది.
ఇది క్లియర్గా ఉంది.
కానీ ఇటు పక్క చూడండి, ఇక్కడంతా కూడా ఇదంతా కూడా ఎర్రగా అయిపోయింది. ప్లస్ ఇదంతా ఈ మధ్య మళ్ళీ కొద్దిగా ఇప్పుకున్నట్టు కనిపిస్తుంది ఈ మొక్కలు కానీ ఇవన్నీ కూడా.
సెకండ్ డోస్ స్ప్రే చేశాం కదండి, అందుకని.
నా ఇందులో సెకండ్ డోస్ స్ప్రే చేశారు. సో మొత్తానికైతే ఈ రిజల్ట్ చూసిన తర్వాత అయినా రైతులకి ఉన్న అపోహలన్నీ కూడా పోయి మంచిగా వాడుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ సమాచారం మనకు తెలియజేసిందుకు రైతులిద్దరికి కూడా మంచి తరపున ధన్యవాదాలు.
అవునండి, ధన్యవాదాలు.
నమస్తే.
Thank you అండి. ఓకే అండి.